హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? కొత్తిమీర వలన 9 రకాల ఆరోగ్య లాభాలు ఉన్నాయి. అలాగే అందులో శృంగార సామర్థ్యాన్ని పెంచే లక్షణాలు కూడా అధికంగా ఉన్నాయని ఆరోగ్య నిపుణులు అంటున్నారు. సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇదే. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends. ఇంట్లో కొన్ని రకాల కూరల్లో కొత్తిమీరను వాడుతూ ఉంటారు. ముఖ్యంగా చికెన్, మటన్ వంటి కూరల తయారీలో దీన్ని క్రమం తప్పకుండా వాడతారు. ఈ కొత్తిమీర వాడటం వల్ల కూరలకు మంచి రుచి వస్తుంది. అంతేకాదు, కొత్తిమీరను అలాగే నేరుగా కూరగా చేసుకున్నా లేదా పచ్చడిగా చేసుకున్నా అద్భుతంగా ఉంటుంది. అయితే నిజానికి కొత్తిమీరను కొన్ని వేల సంవత్సరాల కిందటే వినియోగంలోకి తెచ్చారు. ఈ మొక్క మంచి వాసన ఇస్తుంది. కొత్తిమీరలో మన శరీరానికి పనికొచ్చే ఎన్నో ప్రోటీన్లు, విటమిన్లు, లవణాలు, లోహాలు ఉన్నాయి. అందుకే ఈ కొత్తిమీరను త్రిదోష హరిణి అని కూడా అంటారు. ఈ క్రమంలోని కొత్తిమీర నిత్యం వాడడం వల్ల ఎలాంటి లాభాలు కలుగుతాయో తెలుసుకుందాం. జీర్ణ సమస్యలు నివారించడంలో కొత్తిమీర అద్భుతంగా పనిచేస్తుంది. కొత్తిమీర జ్యూస్ను ఉదయాన్నే పరగడుపునే తాగితే జీర్ణ సమస్యలైన గ్యాస్, అసిడిటీ, మలబద్ధకం తగ్గుతాయి. శరీరంలో వాత, పిత్త, కఫలాల్లో అసమానతలు ఉండటం వల్ల అనారోగ్యం పాలవుతారు. అయితే కొత్తిమీర నిత్యం వాడడం వల్ల త్రిదోషాలు హరించుకుపోతాయి. కొత్తిమీర జ్యూస్ను రోజు తాగడం వల్ల శరీరం శుభ్రమవుతుంది. జ్వరం వచ్చిన వారు కొత్తిమీర జ్యూస్ తాగితే ఫలితం ఉంటుంది. కొత్తిమీరలో ఉండే anti bacterial, antiviral, anti microbial గుణాలు అన్ని రకాల జ్వరాలను తగ్గిస్తాయి. కొత్తిమీర జ్యూస్ తాగడం వల్ల పురుషుల్లో శృంగార సామర్థ్యం కూడా పెరుగుతుంది. జీర్ణకోశంలో గ్యాస్ ఉత్పత్తి కానివ్వదు. సులభంగా మూత్ర విసర్జన జరిగేలా చేసి కిడ్నీల ఆరోగ్యానికి కొత్తిమీర దోహదపడుతుంది. కొత్తిమీర జ్యూస్ తీసుకోవడం వల్ల vitamin A, B1, B2, C లభిస్తాయి. ఐరన్ లోపంతో బాధపడుతున్న వారు కొత్తిమీర జ్యూస్ను తాగితే ఫలితం ఉంటుంది. కొత్తిమీర టీ తాగితే రక్తంలో కొలెస్ట్రాల్, ఇతర లిపిడ్ లెవెల్స్ తగ్గుతాయి. యువతల్లో హార్మోన్లు సరిగ్గా పనిచేస్తాయి. సో ఫ్రెండ్స్, ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న కొత్తిమీర కూరల్లో కానీ లేదంటే జ్యూస్లా తాగడానికి కానీ ప్రయత్నించండి. తప్పకుండా మంచి ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని ఆరోగ్య నిపుణులు అంటున్నారు. Thank you, thank you for watching.